HK Manohar Rao son of Gnanadevarao అను నేను రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య 2009/2024 సంవత్సరానికి 2025-27 సంవత్సరములకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడినందున నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో రాష్ట్రంలోని బ్రాహ్మణ జాతిని రాజకీయ, ఆర్థిక, సంక్షేమ శ్రేయస్సులతో చైతన్యపరిచి అభివృద్ధి చేయుటకు తగిన విధంగా ప్రయత్నిస్తానని, ప్రభుత్వ పెద్దలతో, ఇతరులతో సమావేశాలు, సంప్రదింపులు జరిపి బ్రాహ్మణ జాతిని అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతానని, రాష్ట్రంలోని బ్రాహ్మణ జాతిలోని అన్ని విభాగాలను మహిళా, అర్చక, పురోహిత, యువత సరైన సహకారము, సేవలను సంపూర్ణంగా అందరికీ అందే విధంగా సమాఖ్య తరఫున కృషి చేస్తానని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వేదమాత గాయత్రీదేవి సాక్షిగా సభాముఖంగా ప్రమాణం చేయుచున్నాను.
అన్న, ఒకసారి చేయి పెట్టాను, చేయి పెట్టు.